Please like and subscribe. Amar ఎందుకు పిక్నిక్ వెళ్ళడానికి ఒప్పుకున్నాడు? అసలు ఏం జరగబోతుంది? ఒకసారి మాయాదర్పణంలో చూద్దామని గుప్ గుప్తా ఇంకా దర్పణం తీసుకొని షాక్ అవుతాడు. ఇంకా అది చూసి ఒక్కసారిగా ఇంకా షాక్ అవుతాడు, భయపడుతూ ఉంటాడు గుప్తా. అలా జరిగితే కథ మొత్తం మొదటికి వస్తుందని ఇంకా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇంతలో అక్కడికి ఆరు వస్తుంది. ఏం ఆలోచిస్తున్నారు అని అడిగితే మాయా దర్పణం అంటూ ఓపెన్ చేయబోతుంటే గుప్తా గట్టిగా అరుస్తాడు. ఇంకా ఆరు ఉలిక్కి పడుతుంది. అద్దంలో ఏం చూసారని అడుగుతుంది. మీ గురించి చూడడానికే ఉన్నానా అనగానే మీ దొంగ చూపుల్లోనే ఏదో ఉంది, నాకు నా కుటుంబానికి ఏమైనా ప్రమాదం జరిగితే నేను నీతో మాట్లాడను అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు గుప్తా నీవు వెంటనే వెళ్ళి నీ కుటుంబం బయటికి వెళ్ళకుండా ఆపు అని అంటే ఇంకా ఆరు ఎందుకని అంటుంది. పాపం గుప్తా గారు పిల్లలు పిక్నిక్ వెళ్ళాలనుకుంటున్నారు అనగానే ఈరోజు వాళ్ళ బయటికి వెళ్తే ప్రమాదం, తర్వాత నువ్వు ఆత్మగా ఉన్నన్ని రోజులు బాధపడాల్సి వస్తుంది అని గుప్తా చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు ఇంకా అమర్ రెడీ అవుతుంటే మిస్ అమ్మ అమర్నే ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా అమర్ వెళ్ళిపోతాడు. ఇంతలో ఆరు రూమ్లోకి వస్తుంది. ఇంకా వెంటనే మిస్ అమ్మ వేసిన డోర్ వేసినట్టే ఉంది, ఎలా లోపలికి వచ్చారేంటి అని చెప్పి ఇంకా అడుగుతుంది ఆరు. ఇంకా అయ్యో మిస్ అమ్మ ఇలా దొరికిపోయానేంటి ఇప్పుడు ఎలా అని చెప్పి అనుకుంటే ఇంకా మిస్ అమ్మ నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీలో మీరే మాట్లాడుకుంటున్నారేంటి అని అంటుంది. ఏం లేదు మిస్ అమ్మ ఏం లేదు అని అంటూ ఉంటే ఇంకా మిస్ అమ్మ సరే ఇప్పుడు చెప్పండి లోపలికి ఎలా వచ్చారు అని అంటే ఇంకా ఆరు డోర్లో నుంచి అని అంటుంది. ఇంకా మిస్ అమ్మ అదే అక్క వేసిన డోర్లో నుంచి ఎలా వచ్చారు అని అడగగానే ఇంకా డోర్ ఒకటే వేసావు తీసుకొని వచ్చాను అంటుంది. ఇంకా ఏంటక్క ఆయన ఏదేదో చేస్తుంటే నేను ఏమేమో చేస్తూ మర్చిపోతున్నానంటూ ఇంకా మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఆరు శాఖ ఇంకా తర్వాత పిక్నిక్ వెళ్ళకండి అని చెప్తుంది. ఎలాగైనా పిక్నిక్ క్యాన్సిల్ చేయాలని ఆరు ఇంకా ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా టైం అయిపోతుంది. ఆరుని బయటకు పంపిస్తుంది మిస్సమ్మ. ఇంకా ఆరు గుప్తా దగ్గరికి పరిగెడుతుంది. ఇంకా మిస్సమ్మ పిక్నిక్కి అంతా రెడీ చేసుకుంటుంది అని అంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో శివరాం మళ్ళా మోడర్న్గా రెడీ అయ్యి వస్తారు. వాళ్ళని చూసి ఇంకా రాథోడ్ షాక్ అవుతాడు. ఇంకా అమర్ ఏ రాథోడ్ ఏమైందని అంటే ఇంకా రాథోడ్ ఏంటి సార్ ఆ గెటప్లో అని అంటే ఇంకా శివరాం మరి పిక్నిక్కి వెళ్తున్నాం కదా రాథోడ్ ఈ మాత్రం లేకపోతే ఎలాగా, అందుకే ఇలా సెట్ చేశా అని చెప్పి అంటాడు. రాథోడ్ అమ్మో మీ ఆనందం కోసం ఎదుటోడి ప్రాణం పోయినా పర్వాలేదా అని అంటే ఇంకా శివరాం ఫ్యాషన్ తెలియని బూచోడితో మాట్లాడటం అంటే వేస్ట్. ఇప్పుడు మీరు చెప్పండి ఎలా ఉన్నాయి మా గెటప్స్ అంటే ఇంకా నిర్మల మీరైనా ఈ పడుచు పిల్లాడికి చెప్పండి నాన్న, ఆయన వేసుకున్నదే కాకుండా నన్ను కూడా వేసుకోమని ఒకటే గొడవ, ఈ ఈయన గొడవ కంటే వేసుకోవడమే బెటర్ అని వేసుకున్నాను అని అంటే ఇంకా మిస్సమ్మ లేదత్తయ్య మామయ్య చెప్పింది కరెక్టే అని అంటే ఇంకా బాగి ఇంకా ఇద్దరిని సమర్థిస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు గుప్తా దగ్గరికి వెళ్ళిన ఆరు మిస్సమ్మకి ఎంత చెప్పినా వినడం లేదు అని అంటుంది. ఇంకా గుప్తా కంగారుగా టెన్షన్ పడుతుంటే అసలు ఈ మాయా పెట్టెలో ఏముందని అడుగుతుంది. ఇంకా ఇంతలో గుప్తా మనోహరి వీళ్ళందరూ బయటకు వెళ్ళకుండా ఏదో ఒకటి చేస్తుంది కదా చూద్దాం అనుకొని ఇంకా కిటికీ దగ్గరికి వెళ్తాడు గుప్తా. లోపల పిల్లలు పైనుంచి కిందకి వస్తుంటే ఇంకా మనోహరి వాళ్ళని తోసేయబోయి ఇంకా తను కింద పడుతుంది. ఇంకా అమర్ పిక్నిక్ క్యాన్సిల్ అని మనోహరి హాస్పిటల్కి తీసుకెళ్ళబోతుంటే ఇంకా రాథోడ్ అడ్డుపడతాడు. Thank you for watching. Please subscribe my channel.